అన్న కుమార్ పోతురాజ్ ఏంటి, ఎక్కడి నుంచి, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
యాప్రాల నుంచి అన్న. మమ్మీ, డాడీ, మా తమ్ముడు, మా వైఫ్, ఇద్దరు పాపలు, ఒక కొడుకు అన్న.
ఓకే. ఓ సూపర్. ఓకే,
ట్రై చేసిన అన్న, లాస్ట్ కొడుకు కోసం ట్రై చేసిన అయిపోయింది.
ఇద్దరు పాపలు ఒక కొడుకా?
ఇద్దరు పాపలు, ఒక కొడుకు.
సూపర్, రివర్స్ ఉంది నీకు నాకు. ఓకే, ఏంటన్నా ఎక్కడ నెగిటివ్ ఇక్కడేనా?
ఇక్కడనే అన్న.
By birth.
Language వచ్చి ఒరిస్సా, కానీ మా తాత మా ముత్తాతలు అందరూ ఇక్కడనే ఉండే.
ఓకే
అట్లా.
ఓకే, అంటే ఇప్పుడు ఎంతవరకు చదువుకున్నారన్న మీరు?
నేను ఐటీఐ కంప్లీట్ చేసిన.
ఐటీఐ కంప్లీట్ చేశారు. జాబు అదేం ప్లాన్ చేయలే?
జాబ్ అంటే ఇప్పుడు జాబ్ ఉండే అన్న, జర ఫ్యామిలీ ఇష్యూ వల్ల ఇక్కడ వచ్చేసినాను నేను.
అక్కడ ఫ్యామిలీ ఇష్యూ.
ఫ్యామిలీ నేను బెంగళూరులో ఉండే జాబ్ చేసుకొని, జర మమ్మీకి బాగలేదని వచ్చేసిన.
ఓకే, బై బర్త్ ఇక్కడే కానీ బెంగళూరులో జాబ్ చేసినాం.
అవును.
ఓకే అన్న, ఇప్పుడు ఫ్యామిలీలో అంటే తాతల కాలం నుంచి ఉందా ఈ పోతురాజు, లేదంటే నువ్వే సృష్టించినావా?
ఇప్పుడు ఎట్లా అంటే మా మమ్మీ వాళ్ళ అన్న ఉండే అన్న, మా మామ కజన్ అవుతాడు.
మామ.
అతను చూసి ఇన్స్పైర్ అయ్యి చేసిన.
అంటే ఇట్లా ఇన్స్పిరేషన్ అయ్యి ఎవరైనా ఏదైనా చేయొచ్చన్నా?
ఇవ్వచ్చు అంటే కొంతమందికి ఫస్ట్ గురువులను అడుక్కోవాలన్న, కొంతమందికి సెట్ అవుతుంది, కొంతమందికి సెట్ కాదు.
సెట్ లత్తగొట్టుడు ఇట్లాంటిది ఏమైనా ఉంటుందా అన్న?
చాలా మందికి అవుతుంది అన్న. ఇప్పుడు ఎట్లా అంటే మనం పెళ్ళి అయిన తర్వాతనే పసుపు రాసుకుంటే బయటికి పంపించారు. ఆ సొంటి పసుపు రాసుకొని ఊరు మొత్తం మారితే
ఊరు మొత్తం తిరగాలంటే అది ఈజీ ప్రాసెస్ కాదు.
దానికి కంపల్సరీ బందోబస్తు ఉండాలా, లేకపోతే గురువు ఏమైనా ఉండాలా.
ఓకే అన్న, మీరు పోతురాజు కంటే ముందు కొంచెం యాప్రల్లా తిరగడాలు కావచ్చు, అది కావచ్చు అన్న, ఓపెన్గా మాట్లాడుకుందాం.
ఓకే.
ఏదన్నా ప్రతి మనిషికి ఉంటుంది వెనక. పోతురాజు కంటే ముందు ఫాస్ట్ పక్కన పెట్టి నెగిటివ్ చెప్పన్న, అసలు ఏం చేస్తాడు కుమార్ అన్న?
నార్మల్గా ఎట్లా అంటే మన ఫీల్డ్ బౌన్సర్ ఫీల్డ్ అన్న అది.
బాన్సర్ ఫీల్డ్ కంటే ముందు నువ్వు చేసినాయి కొన్ని,
కొన్ని అంటే మీరు ఇప్పుడు ఏం లేదన్న, ఇప్పుడు నా పేరు లేచిందే దానివల్ల.
ఇప్పుడు కాదు అప్పుడు.
ఇప్పుడు అంటే నార్మల్గా చదువుకొని ఉన్నా.
ఇక ఇప్పుడు కుమార్ అన్న అందరికి తెలుసు, ఇప్పుడు పోతురాజు పెళ్ళయింది, పిల్లలు అదంతా తెలుసు. అప్పుడు పోతురాజు అంటే మ్యారేజ్ కాకముందు కొన్ని మీ యాప్రాల్ ఏరియాలో కొన్ని ఇష్యూస్ కావచ్చు.
ఇష్యూస్ అంటే ఇప్పుడు దాకా ఏం లేదన్న,
ఏ ఇష్యూలు ఇప్పటివరకు ఇన్వాల్వ్ కాలే?
ఏం లేదు. ఎట్లా అంటే ఇప్పుడు కొట్లాటల మ్యాటర్ లాంటివి ఇప్పుడు అప్పటి నుంచి అంటే 2015 నుంచి పోతురాజు స్టార్ట్ చేసినాను నేను.
ఓకే, అవును.
ఇప్పటికి 11 ఇయర్స్, ఈ ఇయర్ వేస్తే 11 ఇయర్స్ అవుతుంది.
ఓకే,
ఎట్లా అంటే జర మంచి పేరు ఉంది కదా, పేరు ఏమున్నవి మా 10 మందిలో ఒక పేరు ఉంది కదా అని జరిగిపోతారు. ఏమనంటే
జరిగిపోతారా, ఇండైరెక్ట్గా భయపడతారా ఎందుకు పెట్టుకోవడం అని?
ఇండైరెక్ట్గా ఏమో అన్న వాళ్ళ ఇష్టం.
కుమారన్న ఇంటర్వ్యూలో కూర్చొని మాట్లాడినంత సాఫ్ట్ కార్నర్ ఏం కాదు, కానీ వాస్తవాలు మాట్లాడుకుందాం అన్న. ఓకే, పోతురాజు అన్న స్కూల్లో చాలా దందాలు నడిపించినావు అంటే దందాలు మీన్స్ తప్పుగా కాదన్న, అంటే కొంచెం ఇక
స్కూల్ స్కూల్లో ఎట్లా అంటే అప్పుడు ఎవరైనా చేస్తారన్న, మీరు చేస్తారు, మేము బి చేస్తాం. ఆ జోష్లో అయిపోతుంది స్కూల్లో అవన్నీ.
కుమారన్న స్పెషల్ స్కూల్లో కొంచెం
నేను స్టార్ట్ చేసిందే స్కూల్లో అన్న అసలు. దానివల్ల స్కూల్లోకేనే ఇట్లా ఎట్లా అంటే మా మమ్మీ మొక్కుకుంది. నేను వేసిన తర్వాత మమ్మీకి చెప్పకుండా స్కూల్లో వేసినాను. ఫ్యాన్సీ ప్రోగ్రామ్ ఉండే స్కూల్లో వేసిన తర్వాత
అదే స్కూల్లో ప్రోగ్రామ్ కి క్యాజువల్ గా అందరు పిల్లలు వేస్తా ఉంటారు ఆ టైప్ లోనే.
అప్పుడు నార్మల్గా చేస్తే అప్పుడు నాకేం సమజ్ కాలే అన్న. ఒక సమ్ సెకండ్స్ ఏమో అయిపోయిందంట. అప్పటి నుంచి మమ్మీకి ఇట్లా అందరు చెప్తే సరే మా అమ్మని అడిగిపించి వేపిస్తా అని అప్పటి నుంచి నేను బి మొక్కుకున్నా. ఫస్ట్ ఒక 3 ఇయర్స్ చేద్దాం అనుకున్నా. వేసినా ఇప్పుడు అరే మంచి పేరు వస్తుంది కదా, నా టాలెంట్ మీద నేను చూపించుకోవాలని దేవుని దయతో కంటిన్యూ చేస్తూనే ఉన్నాను.
అంటే పోతురాజు చేయడానికి టాలెంట్ కావాలన్నా
టాలెంట్ అంటే ఇప్పుడు ఎట్లా అయిపోయింది అంటే అన్న, 10,000 కోసం 5,000 కోసము చాలామంది ఆ మందు ఇస్తారు, పైసల కోసం వేసేస్తారు. కానీ పోతురా అంటే మజాక్ కాదన్న, చాలా కష్టం.
కదా. కానీ ఒక మాట అంటన్నా, ఈ వర్డ్ నాకు తెలిసి పోతురాజులో హట్టింగ్ అనిపించవచ్చు, బట్ మీకంటే ముందు ఒక ఆడియన్ గా మా హట్టింగ్ ఉంది. ఎందుకంటే పోతురాజులు అంటే ఇట్లా చేస్తుంటే వచ్చి కాలు మొక్కడాలు ఇట్లాంటి ఎథిక్స్ ఉన్న పోతురాజులు ఉండేవాళ్ళు. ఒక కనీసం పోతురాజు ఏమ్మా చిల్లర ఎందుకు రాబోయ్ అని కాడికి వచ్చేది.
అవును, ఇప్పుడు చాలా మంది చేసుకుంటారు అన్న, పబ్లిక్ని ఎక్కువ కొట్టడము, ఆ మేకప్లు ఎట్లా అంటే మేకప్లు అంటే పసుపు కుంకుమ ఇవన్నీ. మేము ఎట్లా అంటే డెవిల్ మేకప్స్ కాకుండా కొంచెం డిజైన్స్ చేస్తాం కానీ అంత డెవిల్ మేకప్ అస్సలు వేయము. ఆ పోతురాజ్ వాల్యూ దానివల్లనే వెళ్ళిపోతుంది అసలు మెయిన్.
అన్న ఇంకోటి మీరు, నేను అది తర్వాత అడుగుదాం అనుకున్నా, క్వశ్చన్ ఆన దగ్గర తెచ్చారు కాబట్టి అడుగుతున్నా అన్న. ఇది పోతురాజు అంటే ఫస్ట్ మీనింగ్ చెప్పాను నాకు. పోతురాజు అంటే మీరు వేసుకునే కలర్స్కి సంబంధించి ప్రతి ఒక్కటి నాకు డీటెయిల్స్ కావాలి.
పోతురాజు అంటే ఏడుగురి అక్క చెల్లెళ్ళ ముద్దుల తమ్ముడు అన్న.
ముద్దుల తమ్ముడు,
పోతలింగడు, గావు పోతురాజు, బోనం ఇట్లా.
అవును. కలర్ల గురించి అడుగుతున్నా. ఇప్పుడు పోతురాజుకు సంబంధించిన కలర్స్ ఏంటి
కలర్స్ అంటే ఇప్పుడు పసుపు అంటే ఎల్లో అన్న, కుంకుమ అంటే రెడ్, క్యాట్కా అంటే బ్లాక్, విభూది అంటే వైట్. నార్మల్గా చమ్కీ గిమ్కీ యూజ్ చేయొచ్చు.
కదా? కానీ ఏషియన్ పెయింట్లు తెచ్చేసుకోవడానికి రూల్స్ అయితే లేవు కదా
ఏషియన్ పెయింట్స్ అంటే ఇప్పుడు ట్రెండ్ పబ్లిక్ ఎట్లా అన్న, ఇప్పుడు అప్పుడు పబ్లిక్ లాగా లేరు కదా.
అన్న.
ఇప్పుడు
దేవుడి కోసం చేస్తున్నారా, పబ్లిక్ కోసం చేస్తున్నారన్న మీరు?
మేము ఎక్కువ కలర్స్ ఏం వాడం కదా అన్న, ఆ కలర్స్లోనే జర షేడింగ్ యూజ్ చేస్తాం.
ఆఫ్ కోర్స్ కుమార్ అన్న, నేను కుమార్ అన్నను ఫోకస్ చేసి అనట్లేదు, బయట జరిగే సందర్భాలు బట్టి.
ఓకే,
అంటే నేను ఏమంటున్నాంటన్నా, ఇది జనాల అట్రాక్షన్ మీన్స్ ఇది డ్రామానా?
కాదు.
ఒక దేవుడి కోసం మీరే అన్నారు, అందుకే అడిగినా నేను. ఒక దేవతకి తమ్ముడు పోతలింగన్న, అవునా?
అవును, అవునన్న,
మన సాంప్రదాయాలు సంస్కృతులు అంటే ఎటు పోతుంది అసలు? అంటే పసుపు అనేది దానికి ఒక పసుపుకి ఒక ఒక ఉందన్న, ఒక వెనక ఒక బ్యాక్గ్రౌండ్ ఉంది పసుపుకు.
అవును, అవును,
కుంకుమకి ఒక బ్యాక్గ్రౌండ్ ఉంది, అవునా?
అవును.
ఏదైతే వైట్ ఉందో విభూది అంటారు కదా, విభూది, ఇవన్నీ పక్కన పెట్టి, అంటే పోతరాజులకున్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పక్కన పెట్టి బార్డర్ దాటాల్సినంత అవసరం ఉంది.
విభూది.
మీరు మిమ్మల్ని జనాలు అడిగిర్రా, మీరు మాకు అట్రాక్ట్ అవ్వట్లేదు
ఎట్లా ఇప్పుడు ఎట్లా అంటే అన్న, ఇప్పుడు బోనాలు అంటేనే వానాకాలం. ఇప్పుడు పసుపు కుంకుమ వేసుకుంటే మొత్తం వానకి వెళ్ళిపోతుంది. ఒక కొన్ని సెకండ్స్ ఆ స్వెట్ వల్ల వెళ్ళి.
అన్న, వానది ఇది వద్దు, ఇదంతా నాకు వద్దు. నేను ఏమంటున్నా, స్ట్రేట్ క్వశ్చన్ స్ట్రేట్ ఆన్సర్ అన్న, ఈ వంకర దగ్గర మాటలొద్దు, ఓకేనా? నేను ఏమంటున్నా, దేవుడు వేసుకోమంటే వేసుకుంటున్నారా పెయింటింగ్స్, సున్నం పెయింట్లు, ఏషియన్ పెయింట్లు, లేదంటే దేవునికి ఇప్పుడు అన్న ఒకటి, నేను వచ్చి నీ కాళ్ళు మొక్కాలంటే ఇప్పుడు నేను మొక్క, నువ్వు అదే ఏదైతే నువ్వు వేషం వేస్తావో ఆ వేషంలో నీలో నాకు దేవుడు కనిపించాలి.
కాదు కాదు. అవును. వేషము.
ఆ పోతలింగన్న నీలో కనిపించినప్పుడే నేను వచ్చి నీ కాలు మొక్కుతా.
అవును. అంతే.
ఓపెన్ గా చెప్పన్నా, ఒక పోతురాజుగా ఇప్పుడున్న కొంతమంది, నేను అందరిని అనట్లేదు, కొంతమంది పోతురాజులు ఈ పోతురాజులకున్న ఎథిక్స్ వాల్యూస్ అనేది ఖరాబ్ చేస్తున్నారు అన్న విషయం వాస్తవం కాదన్న?
వాస్తవం అన్న, చాలా ఖరాబ్ చేస్తారు. ఇప్పుడు ఎట్లా అంటే చిచ్చోరలాగా మేకప్స్ తీయడం, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఏమో ఎట్లా అంటే పబ్లిక్ ముంగట జర షో చేయడం, లేడీస్ని కొట్టడము, చాలా దానివల్ల వేరే చాలా మందికి ఇది అవుతుంది.
ట్రాన్స్జెండర్స్ ని కొట్టడము, చిడాంచడము, అంటే ఇదొకటన్నా. ఇది మేజర్ గా ఒక పోతురాజుగా నీకు 11 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి, నీకు గురువులు కావచ్చు ఇంకా కావచ్చు, 11 years experience అంటే మాట్లాడినంత ఈజీ ప్రాసెస్ ఏం కాదు అది.
అవును. అవును.
మీరు ఇప్పుడు మీకు ఒక యూనియన్ అనేది కావచ్చు, మీకు ఒకటి ఉంది కాబట్టి ఆర్కేపురం సంథింగ్ రాకేష్ అన్న వాళ్ళు కావచ్చు, కానీ ఎందుకు యాక్షన్ తీసుకోలేకపోతున్నారు?
రాకేష్ అన్న. యాక్షన్ అంటే ఇప్పుడు ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు కానీ కొంతమందిని పెట్టిరన్న. ఈ ఇయర్ నుంచి చాలా స్ట్రిక్ట్ ఉంటుంది. కానీ
అంటే ఏషియన్ పెయింట్లు వేయొద్దని
ఏషియన్ పెయింట్లు అంటే ఆ ఫ్యాబ్రిక్ కలర్స్ అన్న, ఒట్టి ఎల్లో ఈ రెడ్ అవి.
అంటే నేను ఏమంటున్నా అంటనా, దాని ఇదే ఏదైతే మన పసుపు కుంకుమ ఉందో వీటిలలో కొన్ని ఏదన్నా వేసుకొని పెట్టుకుంటే ఆగదా?
ఆగదన్న, కష్టం అది.
ఆగదు కదా. ఓన్లీ ఈ పెయింట్ల అన్న వేస్తున్నారు. నాకేమనిపించిందంటే కల్చర్ని కొంచెం తప్పుదారి తీసుకోబోతురేమో పోతురాజులు అని నాకు పర్సనల్గా అనిపించింది అది.
కల్చర్. Okay okay.